దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ సంతోషంగా ఉన్నారా? మంచిది. దేవుడు నిత్యము తన మార్గంలో దేవుడు నడిపించి మిమ్మల్ని దీవించును గాక. ఈ సమయంలో మంచిది. ఈరోజు దేవుని వాగ్దానం పరిశుద్ధ గ్రంథంలోంచి యెషయా గ్రంథం 43వ అధ్యాయము 5వ వచనం. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 5వ వచనం, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. ఈ వాగ్దానం వింటున్న బిడ్డలందరినీ దీవించండి. ఎందరైతే భయము, ఆందోళన, కలవరంలో ఉన్నారో వారందరికీ మీరు సెలవిస్తున్నారు, భయపడకుము, నేను నీకు తోడైనాను. అవును ప్రభా, నీవు తోడుగా ఉంటే ఏ భయము లేదు ప్రభా, ఏ ఆటంకం లేదు ప్రభా, ఏ కలవరం లేదు, ఏ దుఃఖం లేదు, ఏ సమస్య లేదు ప్రభా. అయా, ప్రతి ఒక్కరికి అయా భయములో, బాధలో, వేదనలో ఉన్న వారికి అటు భయం నుంచి, బాధ నుంచి విడిపించి ప్రతి ఒక్కరిని కాపాడి రక్షించి నీ రాకడకు సిద్ధపరచమని, నీ హస్తాలు చాపి దీవించమని, నిత్యము ప్రభా వాక్యానుసారంగా జీవితాలను కట్టుకుంటూ ప్రతి ఒక్కరూ నీ రాకడకు సిద్ధపడే భాగ్యం దయచేయమని, నీ హస్తాలు చాపి దీవించమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless.